హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజు కొలతలతోనే బోట్ నెక్ బ్లౌజ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఈ లైనింగ్ని వాష్ చేసి ఆరిన తర్వాత లైనింగ్ షింక్ చేయాలి. షింక్ చేసి ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. కింది వైపున ముందుగా సమానంగా మార్క్ చేసుకోవాలి, ఎక్స్ట్రాలు కట్ చేసుకోవడానికి. కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి బ్లౌజ్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ ఈ పొడవు దగ్గర ఒక మార్కింగ్, ఆ చివరన కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ పక్కనే కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ లెంత్ మార్క్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి అయితే 5.5, చిన్న బ్లౌజ్కి అయితే 5 సరిపోతుంది కదా. బోట్ నెక్ బ్లౌజ్కి అయితే మన షోల్డర్ ఎంత ఉంటే అంతే తీసుకోవాలి. ఈ షోల్డర్ కొలత ఒకటి తీసుకోవాలి, మిగతాదంతా మన ఆది బ్లౌజ్తో మార్క్ చేసుకోవచ్చు. షోల్డర్ కొలత ఎలా తీసుకోవాలి అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. ఎవరి బ్లౌజ్ అయితే స్టిచ్ వేస్తున్నామో వారిని కరెక్ట్గా ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ వేసుకోమని, వారి షోల్డర్ కుట్టు ఎక్కడి వరకు అయితే ఉంటుందో, షోల్డర్ పైన మన హ్యాండ్స్ జాయిన్ చేసే దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుండి తీసుకోవాలి. అంటే ఖర్చుతో కలుపుకొని మనం హ్యాండ్స్ జాయిన్ చేస్తే ఖర్చు ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్, అది కలుపుకొని కొలత తీసుకోవాలి. హ్యాండ్ ఈ చివరి నుండి ఆ చివరికి, అంటే నెక్ వెనుక నుండి హ్యాండ్ ఈ చివరి నుండి ఆ చివరికి తీసుకోవాలి. మనకి దాదాపుగా 14, 14.5, 15 వరకు వస్తుంది. అలా కొలుచుకున్న నెక్కుని హాఫ్కి ఇక్కడ షోల్డర్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఒకవేళ 14 ఇంచులు వచ్చిందనుకోండి, 7 ఇంచుల దగ్గర షోల్డర్ పైన మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన మనం ఎన్ని ఇంచులకి మార్క్ చేసుకుంటే చంక డౌన్ కూడా సేమ్ అంతే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన 7 ఇంచులు అయితే చంక డౌన్ కూడా 7 ఇంచులు. ఇక్కడైతే నాకు 7.5 ఇంచులు వచ్చింది. నేను చంక డౌన్ కూడా 7.5 ఇంచుల దగ్గర మార్క్ చేశాను. చూడండి, ఇదే 7.5 ఇంచుల దగ్గర ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మన షోల్డర్ పైన ఏ లెంత్ అయితే తీసుకుంటామో చంక డౌన్ అదే లెంత్ తీసుకోవాలి. మళ్ళీ కింది వైపున కూడా, అంటే చంక డౌన్ దగ్గర కూడా సేమ్ ఇలా కొలత పెట్టి చూసుకోవాలి. చంక డౌన్ కూడా కొంచెం ఇటు అటు పోకుండా సేమ్ ఇదే లెంత్ కింది వైపున కూడా సేమ్ 7.5 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని అటువైపు కూడా కొంచెం అటువైపుకి కూడా మనం 7.5 ఇంచులకి అంటే చంక డౌన్కి ఇలా మార్క్ చేసుకొని అటువైపు కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇటువైపున కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. మన వీడియోకి తగ్గ లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి. ఈ షోల్డర్ లెంత్ మనకి ఎంత కావాలనుకుంటే అంత చేసుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉండాలి అంటే 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవచ్చు, లేదంటే 2.5 ఇంచులకు కూడా ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్కి నేను పైపింగ్ వేయాలనుకుంటున్నా. మనం పైపింగ్ వేస్తే కూడా మనకు కొంచెం పావించి క్లాత్ అనేది కలిసి వస్తుంది. ఇప్పుడు నెక్ రౌండ్ మార్క్ చేసుకుందాం. నెక్ రౌండ్ కోసం షోల్డర్ దగ్గర నుండి కింది వైపుకి ఒక 3.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోవాలి.
కొంచెం చిన్నగా కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 3 ఇంచులు కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. నేను ఇటువైపున 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇటువైపుకు అటువైపుకి ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ మార్కింగ్ వేసుకుందాం. చంక రౌండ్ మార్కింగ్ కోసం ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కరువు స్కేల్తో మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు ఈ కార్నర్స్ రెండు అలాగే మనం మిడిల్లో మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్స్ మూడు కలిసేలాగా కరువు స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా ఒకసారి చూసుకోవాలి. మనకి ఇటువైపుకు అటువైపుకు అలాగే మిడిల్లో మార్కింగ్స్ మూడు కలుస్తున్నాయి లేదో ఒకసారి చూసుకొని ఇప్పుడు మార్కింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ నెక్ రౌండ్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుండి కరువు స్కేల్ని ఇలా పెట్టి చూసుకుంటూ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటువైపు అటువైపు ఇలా రెండు కార్నర్స్ ఇలా టచ్ అయ్యేలాగా ఇలా పెట్టి మార్క్ చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజ్ ఇలా అయినా కుట్టు వేసుకోవచ్చు. మనం ఒకవేళ డ్రాప్ నెక్ డ్రా చేసుకోవాలంటే మనం ముందుగా బ్యాక్ కప్పు దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. కప్పు చిన్నగా ఉంది కాబట్టి ఒక 1 ఇంచు పైకి మార్కింగ్ వేస్తున్నాను. ఒక 1 ఇంచు పైకి ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుండి ఒక 2 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ వేసుకొని పైకి కూడా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపున 2 ఇంచులు, ఇక్కడ కూడా ఒక 2 ఇంచులకి మార్క్ చేసుకొని ఇటువైపుకి అటువైపుకి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కావాలంటే 3 ఇంచుల దగ్గర కూడా డీప్ ఎంత కావాలనుకుంటే అంత. ఇక్కడైతే నేను చిన్నగానే మార్క్ చేస్తున్నాను చిన్న డ్రాప్ కోసం. డ్రాప్ కొంచెం పెద్దగా తీసుకోవాలనుకుంటే ఇక్కడ 3 ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు. డౌన్కి ఇక్కడ పైన నెక్ దగ్గర కూడా 3 ఇంచులకి మార్క్ చేసుకొని ఆ 3 ఇంచులు కూడా మన డ్రాప్ నెక్ డ్రా చేసుకోవాలి. మనకి ఎంత డీప్ కావాలో అంత ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకొని ఈ బాక్స్లోనే మన రౌండ్ నెక్ కానీ లేదంటే కట్ వర్క్ కానీ ఎలాంటి మోడల్ అయినా ఇలా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్ దగ్గర ఒక పావించుకి మార్క్ చేశాను కదా, అది కుట్టు కోసం అలా వదిలిపెట్టేసుకోవాలి. మరి దగ్గరికి కట్ చేసుకోవద్దు. అలా దగ్గరికి కట్ చేస్తే మనకు కుట్టేటప్పుడు కష్టంగా ఉంటుంది, అంటే కరెక్ట్గా మనకి షేప్ అనేది రాదనమాట. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. నడుము లూజ్ మార్కింగ్ అలాగే డాట్ కోసం ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇది నడుము లూజ్ మార్కింగ్, డాట్ కోసం ఒక 1 ఇంచు, ఖర్చు కోసం ఒక 1.5 ఇంచుకి. తర్వాత చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ మార్కింగ్ కోసం మన ఆది బ్లౌజ్లో నుంచి చూడండి, ఆది బ్లౌజ్ని ఇలా వేసుకొని చూసుకోవాలి. చంక రౌండ్ షోల్డర్ దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఇది నీట్గా పెట్టేసుకోవాలి, ముడతలు లేకుండా ఇలా నీట్గా పెట్టేసుకొని చూసుకోవాలి. ఇక్కడ మనకి 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులు మార్క్ చేసుకునే ముందు మన ఖర్చు పైన కదా, బ్లౌజ్ ఖర్చు దగ్గర నుండి కొలుచుకున్నాం కదా, అంటే కుట్టు దగ్గర నుండి కొలుచుకున్నాం కాబట్టి ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుండే చూసుకోవాలి. అంటే మనం ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఇటువైపుకి మార్క్ చేసుకొని దానిపైనే చూసుకోవాలి. షోల్డర్ పైన క్రాస్గా అటువైపుకి మార్క్ చేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్కి అయితే ఇటువైపుకి మార్క్ చేసుకుంటాం కదా, ఇలాంటి బోట్ నెక్ బ్లౌజ్కి అయితే అటువైపుకి మార్క్ చేసుకొని కొలుచుకోవాలి చంక రౌండ్ని. ఇప్పుడు ఖర్చు కోసం కూడా పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి చూసుకోవాలి. ఇలా మార్చేసుకున్న తర్వాతనే చూసుకోవాలి, ఎందుకంటే చంక రౌండ్ చూసుకున్న తర్వాత మార్చేసుకుంటే మనకి లెంత్ అనేది తగ్గిపోతుంది. షోల్డర్ పైన క్రాస్గా ఇలా మార్చేసుకొని చంక రౌండ్ దగ్గర ఇలా చూసుకుంటూ మార్చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చంక కుట్టు దగ్గర నుండి నడుము లూజ్ వరకు ఒక మార్కింగ్, తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత బ్యాక్ డాట్ కోసం కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ మార్కింగ్ ఇప్పుడు చూపించలేకపోయాను, మీకు తర్వాత చూపిస్తాను.
ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు డ్రాప్ కట్ చేయట్లేదు, నేను తర్వాత కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత డ్రాప్ అనేది స్టిచ్ వేసేటప్పుడు కట్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర ఒక కట్ ఇచ్చుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా back part cutting. Back dot mark చేయడం కూడా చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి అయితే మనం ఇలా ఓపెన్ సైడే వేసుకోవాలి. ఇది మనకి ఓపెన్స్ ఉన్నాయన్నమాట. ఇటువైపుకి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి సమానంగా. తర్వాత కుట్టు కోసం కూడా మరొక పావించికి మార్క్ చేసుకోవాలి. మనం ఉక్సుపట్టి కాజపట్టి కుట్టు వేసుకోవాలి కదా, ఆ కుట్టు కోసం ఒక పావించికి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ boat neck front part marking కోసం బ్యాక్ పార్ట్ని వేసేటప్పుడు కొంచెం ఒక పావించి ఇటువైపు కానీ వేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నది ఉంటుంది కదా మార్కింగ్ లైన్కి, ఈ కింద వైపున సమానంగానే వేసుకోవాలి. ఓన్లీ నెక్ దగ్గర మాత్రం కొంచెం పావించి ఇటువైపు కానీ వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ నీట్గా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇటువైపున షోల్డర్ లెంత్ దగ్గర అలాగే షోల్డర్ కుట్టు దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్కి, ఈ పైన కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ పైన కుట్టు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటాం కదా, ఈ మార్కింగ్ వేసుకోవాలి. ఈ పై వైపున కూడా నీట్గా మార్క్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిడిల్లో నుండి ఈ కుట్టు వరకు లోతు మార్కింగ్ వేసుకోవాలి. మిడిల్లో ఒక 1 ఇంచ్ తీసుకోవాలి. మిడిల్లో ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇటువైపుకు అటువైపుకు మార్క్ చేసుకోవాలి. స్ట్రేట్గా ఇక్కడ నుండి స్ట్రేట్గా ఈ మిడిల్లో ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుండి మార్క్ చేసుకోవాలి. ఇటువైపుకు అటువైపుకి ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇటువైపు ఈ కుట్టు దగ్గర కలిపేసుకోవాలి. పైన షోల్డర్ వైపుకి కింద మన కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఈ చంక కుట్టు వరకు ఇలా కలిపేసుకోవాలి లోతుని. ఈ బోట్ నెక్ బ్లౌజ్కి ఒక 1 ఇంచ్ ఉండాలి లోతు. నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. తర్వాత బ్యాక్ పార్ట్ దగ్గర నుండి ఒక 1 ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ చివర ఆ చివర 1 ఇంచ్కి మార్చేసుకున్న తర్వాత మన చంక రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి పెంచుకోవాలి క్లాత్ని. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, కింది వైపున ఒక 2 ఇంచుల ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం డాట్ కుట్టు వేసుకుంటాం కాబట్టి మన సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మన క్లాత్ అనేది తగ్గిపోతుంది. దానికోసం ఇప్పుడు మనం ఒక 2 ఇంచుల క్లాత్ అనేది పెంచుకోవాలి. పెంచి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇటువైపున క్లాత్ పెంచకపోతే మనం కుట్టు వేసుకునేటప్పుడు సైడ్ జాయింట్స్ దగ్గర మన క్లాత్ అనేది తగ్గిపోతుంది. ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇది మనం ముందు మార్క్ చేసుకున్న మార్కింగ్. ఇలా క్లాత్ పెంచి మాత్రమే కట్ చేసుకోండి. క్లాత్ పెంచకుండా కట్ చేసుకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది. బ్లౌజ్ అసలు స్టిచ్చింగ్ సరిపోదన్నమాట సైడ్ కుట్ల దగ్గర. ఈ పైకి 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర కూడా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డాట్ మార్క్ చేసుకోవడానికి మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఈ స్టార్టింగ్ దగ్గర నుండి ఒక 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి.
తర్వాత డాట్ వెడల్పు అనేది 3 ఇంచులకి మార్చేసుకోవాలి. ఇది డాట్ వెడల్పు 3 ఇంచులు. 3 ఇంచులకి ఇలా మార్చేసుకొని పై వైపుకి ఒక 4 ఇంచులకి మార్చేసుకోవాలి. ఈ డాట్ పొడవు అనేది 4 ఇంచుల దగ్గర మార్చేసుకోవాలి. ఈ డాట్ లెంత్ ఇటువైపు నుండి చూస్తే ఒక 4 ఇంచులు ఉండేలాగా ఇలా చూసుకోవాలి. చూడండి, ఇటువైపు నుండి 4 ఇంచులు, అటువైపు నుండి 4 ఇంచులు, 4 ఇంచుల వెడల్పు, 4 ఇంచుల పొడవు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. ఇటువైపు నుండి స్ట్రేట్గా ఇలా మార్చేసుకొని అటువైపు మార్కింగ్ కలిపేటప్పుడు కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్చేసుకోవాలి. కొంచెం కాదు, మంచి ఎక్కువనే ఇలా కరువు తిరగాలి. కరువు తిన్నట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత పైవైపుకి మార్క్ చేసేటప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి లోతు వరకు మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుండి ఇలా లోతు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. కరువు స్కేల్తో కూడా మార్క్ చేసుకోవచ్చు. ఈ డాట్ దగ్గర నుండి మనం లోతు మార్క్ చేసుకున్నాక లోతు మార్కింగ్ వరకు ఇలా పెట్టి కరువు స్కేల్తో కూడా ఇలా మార్క్ చేసుకోవచ్చు. తర్వాత చంక లోతు దగ్గర మరో కొంచెం ఒక పావించుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి కొంచెం ఇలా కట్ చేసుకోవాలి ఇక్కడ వరకు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్లౌజ్ కట్ చేసుకుందాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీకోసం మరిన్ని మంచి మంచి వీడియోస్ బ్లౌజెస్ కటింగ్స్ చూపిస్తాను. ఇక్కడ మనం ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాక ఈ మార్కింగ్ని డాట్లో ఇలా కలిపేసుకోవాలి. అటువైపు కూడా కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఈ కటింగ్ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను బ్యాక్ పార్ట్లో కూడా డాట్ ఎలా మార్క్ చేసి ఎలా కట్ చేస్తాను. ఇటువైపుకి మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ వేస్ట్ క్లాత్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఓన్లీ కుట్టు కోసం మార్క్ చేసుకుని వదిలిపెట్టి ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు దగ్గర కూడా నీట్గా ఇలా కట్ చేసుకొని ఇటువైపు మనం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికే కట్ చేసుకోవాలి. ఇలా ఈ చంక కుట్టు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలి. షేప్ దగ్గర నుండి ఇలా ఒకసారి ఇలా కట్ చేసుకొని తర్వాత ఇటువైపున ఈ పీస్ అంతా కట్ చేసేయాలి. తర్వాత మనం చంక కుట్టు దగ్గర లోతు దగ్గర కూడా మార్క్ చేసుకున్నాక ఈ మార్కింగ్ దగ్గర కూడా కొంచెం ఇలా పావించుకి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో కదా, నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ దగ్గర మనం డాట్ మార్కింగ్ వేసుకోలేదు కదా. బ్యాక్ పార్ట్ నడుము లూజు నుంచి ఒక హాఫ్ కిలో టేప్ పట్టి చూసుకోవాలి. హాఫ్ కిలో మార్కింగ్ వేసుకొని పొడవును ఒక 4 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు క్రాస్గా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత డాట్ దగ్గర కూడా ఒక కట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వేసి మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.